అండి అందరికీ welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో రెసిపీ వచ్చేసి, అంటే కర్రీ వచ్చేసి కోడి కాళ్ళ పులుసు చేయబోతున్నానండి. సో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తినాలని ఉన్నా చేసుకోవడం కూడా తెలియకపోవచ్చు. సో మొత్తానికైతే తినే వాళ్ళకి తెలుసండి వీటి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో నేను చెప్పే విధానంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వండుకుంటారనమాట. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికైతే వీటినైతే ముందుగా అయితే ఉడికించేసుకుందామండి. ఉడికించుకున్న తర్వాత అవి ఉడుకుతూ ఉండంగా ఇంకా మనం నెక్స్ట్ వీటిలో కావాల్సినవన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుందాము. సో బాగా ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే చక్కగా ఈ పైన ఈ స్కిన్ అంతా వచ్చేస్తుంది అనమాట, ఈ తోలంతా నీట్గా వచ్చేస్తుందండి. అందుకనే చక్కగా బాగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఉడకడం వల్ల ఈ పైన ఇదంతా తీసేయగలుగుతాము, లేదంటే ఇలా అయితే రాదండి. చక్కగా ఉడికించేసుకుందాం ఫస్ట్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇట్లా సరిపడా వాటర్ అయితే పోసుకొని చక్కగా ఉడికించేసుకుందామండి. సో ఫ్రెండ్స్ అయి మొత్తానికైతే అవి ఉడికించుకొని చక్కగా పైన స్కిన్ అంతా తాటలన్నీ తీసేసామన్నమాట. సో చాలా పెద్ద ప్రాసెస్ అండి, చాలా టైం కూడా పట్టింది. తప్పదు కదా మరి, తినాలనిపించినప్పుడు చేసుకోవాలి కదా. సో అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా అలాగే దానికి కర్రీకి కావాల్సినవి కూడా అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు చూసేద్దాం.
స్టార్ట్.
చూసారు కదా, చక్కగా మొత్తం క్లీన్ చేసుకున్నామండి, చక్కగా తీసేసామన్నమాట. సో ఇదంతా నీట్గా చేసుకునేసరికి ఇంకా తల ప్రాణం కాళ్ళకు వచ్చినట్టుంది, అంత టైం అయితే పట్టిందనమాట. అలాగే ముందుగా అయితే ఒక ఐదు టమాటాలు తీసుకున్నానండి, జ్యూస్ చేసేసాను. అలాగే ఉల్లిపాయ పేస్ట్ అనమాట, రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాను. అలాగే జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, అలాగే పుదీనా, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అయితే చీలికలు చేశాను. అలాగే చెక్క లవంగాలు అనమాట. సో అలాగే కరివేపాకు. కర్రీ అయితే స్టార్ట్ చేద్దామండి ఇప్పుడు. అలాగే పులుసు కాబట్టి చక్కగా దానికి సరిపడా గిన్నె అయితే తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అదంతా చక్కగా వేడొచ్చేస్తే ఆయిల్ అయితే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటాయండి. సో తెలియని వాళ్ళు కూడా చూసుకుంటే ఇట్లా చేసుకొని తినేయచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. వారానికి ఒకసారి లేదంటే రెండు సార్లు అయినా తినేవాళ్ళం అండి. సో గిన్నె అయితే వేడొచ్చేసిందండి, ఆయిల్ పోస్తున్నాను సరిపడా.
ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. చెక్క లవంగాలు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం కాదు, అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. అలాగే పచ్చిమిర్చి చిలుకలుగా చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని కూడా అయితే వేసేసుకుంటున్నాను. చక్కగా వేయించుకుందామండి. చక్కగా అంటే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, పేస్ట్ కదా తొందరగా మగ్గిపోద్ది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. చక్కగా ఇది కూడా దీంట్లో కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము, ఒక రెండు మూడు నిమిషాలు అలాగా. సో చక్కగా ఇది కూడా అయిపోయిందండి. చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేయించేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ టమాటో జ్యూస్ని కూడా అయితే వేసేసుకున్నాము. అలాగే టమాటో జ్యూస్ కూడా కలిపేసుకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసి హైలో ఉంచేసి చక్కగా అయితే ఉడికించేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. చక్కగా ఇది కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ గ్రేవీలో కరివేపాకు ఇలా వేస్తేనండి మామూలుగా ఉండదు, కర్రీకి మంచి స్మెల్ అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. మాకైతే చక్కగా మా హస్బెండ్ చక్కగా మంచి లేతగా ఉన్న కరివేపాకు తెచ్చారనమాట.
అలాగే కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువగానే ఉండాలి, చాలా బాగుంటుంది స్పైసీగా. సో అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి చూసి కూడా వేసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు కారం వేసి అయితే చక్కగా కలిపేసుకున్నాం కదా. అలాగే సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సరిపోకపోతే తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. కార ఉప్పు కారాలు అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక I five minutes అయితే చక్కగా మూత పెట్టేసి చక్కగా మగ్గనిచ్చేద్దామండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఆ గ్రేవీ అంతా చక్కగా బాగా అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే దీంట్లో మనం ముందుగా అలాగే ఇప్పుడు దీంట్లో మనం కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది కూడా బాగా కలిపేసుకొని ఇంక ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోడి కాళ్ళు అయితే దీంట్లో యాడ్ చేసుకుందామండి. చక్కగా గ్రేవీ అంతా ఈ కోడి కాళ్ళకి పట్టి మంచి టేస్ట్ అయితే ఉంటాయండి. చక్కగా వీటిని అయితే ఇప్పుడు మొత్తం గ్రేవీలో అయితే కలిపేసుకుంటున్నానండి. చక్కగా మొత్తం కలిసిపోయేలాగా. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే చక్కగా ఉడికిపోద్ది అనమాట. మిగతాది కూడా ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి. సో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా మగ్గిపోద్ది, ఇంకేమన్నా ఉన్నా లోపల కూడా చక్కగా మగ్గిపోద్ది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నానండి. చక్కగా రెండు కలిసి దాంట్లో అయితే మగ్గిపోద్ది అనమాట. మంచి టేస్ట్ ఇంకా మంచి ఫ్లేవర్ కూడా.
సో ఇప్పుడైతే హైలో పెట్టేసి ఒక టెన్ సో ఇలాగైతే మూత పెట్టేసుకుందామండి. ఒక పది నిమిషాలు అయితే చక్కగా హైలో పెట్టేసి బాగా ఉడికించేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఒకసారి అయితే ఒకసారి అయితే చూద్దామండి. చూసారు కదా, చక్కగా అయితే అయిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది అనమాట ఉడికిపోయి. సో అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చిందో కర్రీ అయితే. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, చక్కగా ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు ఎవరైనా తినేయొచ్చు అనమాట, పిల్లలు కూడా తినేస్తారు. చక్కగా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇదండి ఈరోజు మా ఇంట్లో కోడి కాళ్ళ పులుసు అనమాట. సో ఫ్రెండ్స్, అంటే కొంతమంది కొబ్బరి అయితే వేసుకుంటారు, లేదంటే కొంతమంది జీడిపప్పు పేస్ట్ చేసి వేసుకుంటారు, లేదంటే కొంతమంది గసాలు కూడా వేసుకుంటారు. ఇవేవి వేయకపోయినా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో మేము అప్పుడప్పుడు చేసుకునే విధానాన్ని మీకు చూపించాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.